పెద్దపులి సంచారం మెదక్, కామారెడ్డి జిల్లాల ప్రజలను వణికిస్తుంది. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం పెద్దమల్లారెడ్డి శివార్లోని ఒక వ్యవసాయ క్షేత్రంలో పెద్దపులి గత రాత్రి పశువులపై దాడి చేసి చంపేసింది. విషయం తెలుసుకున్న గ్రామస్తులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు అది పెద్ద పులిగా నిర్ధారించారు. వ్యవసాయ పొలంలో పెద్ద పులి కాళ్ల ఆనవాళ్లను గుర్తించిన అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. సరిహద్దు గ్రామాలైన మెదక్, జ- కామారెడ్డి జిల్లాల సరిహద్దు గ్రామాల ప్రజలను ఎప్పటికప్పుడు ఫారెస్ట్ అధికారులు అప్రమత్తం నిర్- చేస్తున్నారు. మెదక్ జిల్లా నిజాంపేట మండలం చల్మెడ, నందగోకులం, నస్కల్ గ్రామ ప్రజలకు ఫారెస్ట్ అధికారులు పలు సూచనలు చేస్తున్నారు. పెద్ద పులి సంచరిస్తున్న నేపథ్యంలో రాత్రి వేళల్లో రైతులు వ్యవసాయ పొలాలకు ఒంటరిగా వెళ్ళవద్దని సూచిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే గుంపులుగా వెళ్ళి తిరిగి రావాలని సూచించారు. పశువులను పొలం వద్ద బంధించవద్దని, ఇంటి వద్దకు తీసుకొచ్చుకోవాలని సూచించారు. ఒంటరిగా వ్యవసాయ క్షేత్రాలకు వెళ్తే పెద్ద పులి దాడి చేసే అవకాశం ఉంద ఉందని రైతులు అప్రమత్తంగా ఉండాలంటూ Ramayampet forest range officer Vidyasagar ఆధ్వర్యంలో ఫారెస్ట్ సిబ్బంది అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పెద్ద పులిని బంధించే ఏర్పాట్లు చేస్తున్నామని ప్రజలు ఆందోళన చెందవద్దని సూచించారు.
ఎక్క- ఎవరు కూడా అక్కడ పశువులను కట్టేయకూడదు. దయచేసి ఎవరైనా నైట్ టైంలో తిరిగినా కానీ ఒకరిద్దరు పోకుండా తగు జాగ్రత్తలు తీసుకొని కర్రలు పట్టుకొని ఒక నలుగురు ఐదుగురు కలిసే తిరగాల. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంలో చెప్తున్నాము. ఇలాంటి ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పశువులను ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క పంట పొలాల్లో.